నమస్తే, నేను ప్రియ. Welcome to ANDHRANEWS. కాకినాడ రూరల్ నియోజకవర్గ అభివృద్ధి తనతోనే సాధ్యమని, తనకు ఓటు వేసి గెలిపించాలి అని ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి రమ్య హాస్పిటల్ అధినేత డాక్టర్ పితాని అన్నవరం అన్నారు. కాకినాడ ఏఎస్ APSP వద్ద గల పితాని అన్నవరం కార్యాలయంలో ఎన్నికల ప్రచార ఆటోలను బీసీ నాయకులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎనభై శాతంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేదలు కలిసొస్తే రాజ్యాధికారం వస్తుందన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో మెడికల్ కాలేజ్, యూనివర్సిటీని కట్టిస్తామని వెల్లడించారు.
అన్నవరం మీ అందరికీ తెలుసు. నేను కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాము. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో దాదాపుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్కి సంబంధించి టోటల్ ఓటింగ్లో ఎనభై శాతం వరకు ఉన్నాము. మరి ప్రధాన పార్టీలు అన్నింటినీ కూడా ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి కాకినాడ జిల్లాను ఒక యూనిట్గా తీసుకుంటే కనుక ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో కూడా నేను ఏదైతే పోయినసారి ఏ పార్టీని అయితే రిప్రజెంట్ చేశానో ఆ పార్టీ ఒకే సామాజిక వర్గానికి రిప్రజెంటేషన్ చేస్తూ మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి, పార్టీలో ఉన్న ముఖ్యులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేశాము, అట్లీస్ట్ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న మాకు ప్రాతినిధ్యం కల్పించండి ప్రాధేయపడ్డాము. బట్ మరి వాళ్ళు విముఖత చూపించారు. ధర్మిలా మా సంఖ్యాబలాన్ని పార్టీకి చూపించాలనే ఉద్దేశంతో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజానిక ప్రజానికమంతా అభిష్టం మేరకు మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో నిలుస్తూ ఉన్నాము. మరి మా కాజ్ ఏదైతే ఉందో అది సహేతుకమైంది. కాకినాడ జిల్లాలోనే దాదాపుగా ఎనభై శాతం ఉన్నాము. రూరల్ నియోజకవర్గంలోకి వచ్చేసరికి ఆ సంఖ్య ఇంకా పెరిగింది. మరి ఏ ఒక్క నియోజకవర్గంలోని కూడా మాకు రిప్రజెంటేషన్ లేకుండా చేయటం అనేది మరి జనాభా తమాషా ప్రకారం ఇది చాలా అన్యాయమని మేము భావించి మేమందరూ ఒకరికొకరు చర్చించుకుని ఒక నిర్ణయాన్ని తీసుకుని ఇప్పుడు ఇండిపెండెంట్గా మేము వెళ్తా ఉన్నాము. మరి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈ అల్పసంఖ్యాక వర్గాలు అనగానేమి, బీసీ ఎస్సీ అనగానేమి, మీరందరూ ఒకసారి ఆలోచించండి. మనకి జరిగిన అన్యాయాన్ని మరి మనం పార్టీల దృష్టికి తీసుకెళ్లాలన్నా, పార్టీలు మనల్ని ఎంత అవమానకరంగా, నిర్లక్ష్యపూరితంగా మనల్ని చూడకుండా ఉండాలన్నా, మరి మన సంఖ్యాబలాన్ని కానీ మన సంఘటితత్వాన్ని కానీ ప్రజలకు చూపించాలంటే మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మనం అందరూ ఒక తాటి మీదకి వచ్చి నా అభ్యర్థిత్వం ఏదైతే ఉందో ఆ అభ్యర్థిత్వాన్ని బలపరిస్తే కనుక మరి పార్టీలకి ఇప్పటికైనా బుద్ధి వస్తుంది. అలా రావాలంటే మనందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి నేను ఇండిపెండెంట్గా ఎలాగైతే నిలబడుతున్నానో అది మీ అందరి కోరిక మేరకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు నన్ను వెనకాలండి ఎలాగైతే ఎదరికి తోసి మరి నన్ను ఎదరికి నడిపిస్తా ఉన్నారో చివరి వరకు కూడా మనం అనుకున్న మాట మీద నిలబడి మరి మన ఓట్లు వేరే వాళ్ళు బయట వాళ్ళు ఎవరు మనకి ఏం అవసరం లేదు, మన ఓట్లు మనం వేసుకుని మరి మనం నెగ్గి పార్టీలకి గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.